హాయ్ అండి, పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ ఏం చేయాలా అని ఆలోచిస్తున్నారా? ఇది ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా 3 నెలల వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ముందుగా 2 కప్పుల బియ్యపిండి, 1 కప్పు శనగపిండి తీసుకొని దాంట్లోకి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ వాము క్రష్ చేసుకొని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ బటర్ కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వేడి వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసి పిండి ఒత్తుకోవాలి.
కొని.
పిండిగా మంచిగా సాఫ్ట్గా ఒత్తుకుంటే విరగకుండా వస్తాయి murukulu. తర్వాత మురుకుల పాత్ర తీసుకొని దాంట్లోకి పిండి పెట్టుకొని చూపిస్తున్న విధంగా murukulu చేసుకొని నూనెలో రెండు వైపులా మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే murukulu ready. Thank you for watching. Please subscribe.